నమస్తే.
నమస్తే అన్న.
నా పేరు గుర్రమాంజనేయులు.
ఓకే.
లక్ష్మీ ఇంటి వాస్తు. ఈరోజు మనం తాడిపత్రి సరౌండింగ్ అనంతపురం జిల్లాలోనే పెద్దపప్పూరు మండలము తురకపల్లి గ్రామానికి వచ్చినాము.
తురకపల్లి గ్రామం.
ఈ లక్ష్మీ ఇంటి వాస్తు యూట్యూబ్ ఛానల్ ద్వారా మన అన్న రామాంజనేయులు అన్న వాళ్ళు సలహా మేరకు మా ఫోన్ నెంబర్ తీసుకొని ఇన్వైట్ చేయమన్నారు. మనం మార్కింగ్ చేయడానికి వచ్చినాము ఈరోజు. అంటే 9వ తారీఖు భూమి పూజ అన్నారు, ఆ విధంగా మార్కింగ్ చేసాం. గతంలో ఒక వాస్తు ఆయన వచ్చి ఈ ప్లాన్ చేసినాడు. కాకపోతే ఆయన కూడా కరెక్ట్గా చేసినాడు. కాకపోతే దిక్కులకు సరిపెట్టలేదు. దిక్కులకు సరిపెట్టి ఇల్లు కడితేనే ఇల్లు యోగిస్తుందని చెప్తున్నా. అంటే 90 డిగ్రీస్ దిక్కులు అంటే 90, తూర్పు 90 డిగ్రీస్ ఉండి, ఉత్తరం 0 డిగ్రీ ఉండి, దక్షిణం 270 డిగ్రీలు ఉండి, దక్షిణం 180 డిగ్రీలు ఉండి, పడమర 270 డిగ్రీలు ఉండాలని మన ఉద్దేశం వాస్తు పరంగా. అదేవిధంగా మనము తూర్పుకు 90 ఇచ్చినాము, ఉత్తరానికి 0 ఇచ్చినాము, దక్షిణానికి 180 ఇచ్చినాము, పశ్చిమానికి 270 డిగ్రీలు ఇచ్చి దిక్కులు సరిపెట్టి ఇల్లు వేసి మార్క్ చేసినాము. ఈ మార్క్ అనేది ఇట్లా 22 అడుగులు, తూర్పు పడమట వచ్చేసి 19 అడుగుల 2 ముక్కాలు ఇంచుగా మనం ఆయాది క్యాల్కులేషన్ ఇవ్వడమైంది. ఇది గజయోని అంటారు. గజయోనిగా ఇచ్చినాం. గజయోని ఇచ్చినప్పుడు 423 చదరపు అడుగులు వస్తుంది. ఆయం గజాయంగా తీసుకొని, ధనం 12గా తీసుకొని, రుణం 5గా తీసుకొని ఆయాది క్యాల్కులేషన్ ఇవ్వడమైంది. ఇదే విధంగా ఆయాది క్యాల్కులేషన్ చేసేటప్పుడు సాధారణంగా అనంతపురం జిల్లాలో ఈశాన్యం పెంపుదల అంటున్నారు. ఈశాన్యం ఎలాంటి పరిస్థితుల్లో పెరగకూడదండి, 1 ఇంచు మాత్రం చేసుకోవాలి. అంటే మనం సాటిస్ఫై చేసుకో మూల కొలత తీసుకున్నప్పుడు ఈశాన్యం ఉండదంటే నైరుతినో ఆగ్నేయమో వాయువు ఏదో ఒకటి ఎక్స్టెన్షన్ ఉంటుంది. ఆ విధంగా తీసుకో సరికొలత తీసుకొని ప్లాస్టింగ్ మందం తూర్పు మధ్య భాగం నుంచి ఉత్తర మధ్య భాగం నుంచి ప్లాస్టింగ్ మందంలో ఈశాన్యం చేసుకోవాలి. అది ఈశాన్యం వచ్చినట్లు కొలతలోనే ఈశాన్యం రాకూడదు. ఆ విధంగా వస్తే మన వాస్తు ఇబ్బంది అవుతుంది. అక్కడ ఉండే ఈ కుటుంబ యజమానికి ఈశాన్యం పెరిగితే కొన్ని సమస్యలు, ఆర్థిక సమస్యలు వచ్చి కుటుంబం ఫెయిల్ అవుతుంది. అంటే డెవలప్మెంట్ ఉంటుంది కుటుంబం. ఆ విధంగా మనం చేసి ఈశాన్యం పెరక్కోకుండా 1 ఇంచు వచ్చేదాకా చేసుకొని మనం ప్లాస్టింగ్ మందంలో రాజుగారు కూడా చేస్తామన్నారు. ఏమన్నా రాజు అన్న?
నమస్తే అన్న. మనం ముందు మార్కింగ్ ఇప్పించినాము. మనం ఏమైనా వీడియోలు మామూలుగా చూస్తూ ఉంటాము. అదే పని ఫోన్ చేసి పిల్లంపినాము. ఇక్కడ వచ్చి మేము మార్కింగ్ అయితే బ్రహ్మాండంగా ఇచ్చినాడు. మాకైతే అన్ని బాగా కూర్చుంది.
ఇంతకుముందు దేవాలయం విషయంలో 90 డిగ్రీస్ మా వీడియోలు చూసి మీరు కవర్ అయినారు లేదా?
ఇది ఏమైనా వీడియోలు చూసి దేవుని గుడికి కానీ అట్లే 90 డిగ్రీస్కి కూర్చోబెట్టినాము మేము.
అన్నవారు ఏం చెప్తున్నారంటే ఈ ఊర్లో అంటే తురకపల్లి అనే విలేజ్లో గతంలో గత 6 నెలల క్రితము ఒక దేవాలయం కట్టడానికి సిద్ధమైనారు. అలాంటప్పుడు ఆయనకు ఒక వీడియో చూసి, అంటే మా వీడియో ఆయన లక్ష్మీ వాస్తు వీడియో చూసి 90 డిగ్రీస్ ఎట్లా సెట్ చేయాలనేది ఆయన అవగాహన చేసుకున్నాడు. ఆ అవగాహన ప్రకారం 90 డిగ్రీస్ సెట్ చేసుకుని దేవాలయం కూడా టెంపుల్గా నెంబర్ 1గా వచ్చిందని ఆయన ఉద్దేశం.
అదే పనిగా ఉద్దేశంగా ఉండి ఇతను ఫోన్ చేసి పిల్లంపినాం.
అంటే ఆ విధంగా లక్ష్మీ ఇంటి వాస్తును ఫాలో కాండి. మీరందరూ మంచి ఇల్లు కట్టుకొని, మంచి దేవాలయం కట్టుకొని, మంచి వాస్తుని అనుకూలంగా కట్టుకోవడమే ఈ లక్ష్మీ ఇంటి వాస్తు అభిప్రాయం. నా పేరు గురమాంజనేయులు. నా నెంబర్ 9966181170. మీకు ఎలాంటి వాస్తు సలహాలు కావాలన్నా ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఉచితంగా సలహాలు ఉంటాయి. కాకపోతే వాస్తు విజిట్ చేస్తే కొంచెం ఆర్థికంగా మేము అడుగుతాము. అదేవిధంగా మేము ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెంటనే ఫోన్ చేసి లక్ష్మీ వాస్తుకు కనుక్కోవచ్చు. Thank you.